Channel bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మనకి చాలా రోజుల తర్వాత రోటావేటర్ కిరాయి అనేది వచ్చింది. మనకి ఇప్పుడు దాకా అన్సీజన్ కాబట్టి మనకు అనేది కిరాయిలు అయితే ఏమీ లేదు. మనకి ఇప్పటి నుంచి అనేది సీజన్ అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పటి నుంచి రోజుకు ఒక చిన్న కిరాయి అయినా మనకైతే వస్తుంటుంది. మనకి కిరాయిలు లేక రోజు ట్రాలీ వర్క్స్ అనేది చేస్తున్నాం. మనకి ఈరోజు అయితే రోటావేటర్ కిరాయి అనేది వచ్చింది. మనకి రైతు అనేది మార్నింగ్ అనేది కాల్ చేశాడు, రోటావేటర్ వేయాలని మొక్కజొన్న అని. వీళ్ళు అనేది ఇప్పుడు మొక్కజొన్న అనేది రోటావేటర్ వేసి మళ్ళీ అనంతరం మళ్ళీ మొక్కజొన్న వేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. చైన్ అనేది చూపిస్తారు ఫ్రెండ్స్. మన వీడియో మన ఛానల్ ఉన్న కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. తెలుస్తుంది కదా, మనకి బిట్ వచ్చేసి ఎకరన్నర బిట్టు, ఇది పై వచ్చేసి అరెకరం, ఇది అయితే అయిపోయింది. వీళ్ళు కంకులు అనేది కూడా బండి అనేది ఎటు బయటికి వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. చుట్టూ మొక్కజొన్న వేసింది. వీళ్ళు అనేది ముందు వేయడం వల్ల వీళ్ళ ముందు అనేది అయిపోయింది మొక్కజొన్న, చుట్టూ మొక్కజొన్నే ఉంది. బండి అనేది ఎటు దారి లేదు బండి వెళ్ళడానికి, ట్రాలీ ట్రక్ తగిలించుకొని. అందుకని వీళ్ళు చేను మధ్యలోనే కంకులు అనేది వేసేసారు. ఈ పంటలు కూడా అయిపోయిన అనంతరం వీటిని మిషన్తో అయితే ఆడేస్తారు వీళ్ళు. మనకి వచ్చేసి ఇప్పుడు ఇదైతే అరెకరం బిట్టు ఇది అయిపోయింది. కింద ఉన్న ఎకరం అయితే బండి అనేది వేస్తుంది. బండి డ్రైవ్ చేసి అన్నయ్య అయితే వేస్తున్నాడు. నేనైతే కొంచెం చిన్న పని ఉండి బయటికి వెళ్ళా. నేను వచ్చేలోపే అరెకరం దీంట్లో అరెకరం మందం అయితే అయిపోయింది. కనిపిస్తుంది కదా, ఈ వంద వాటికల్లా ఈ 4 సాగులే ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది కనిపిస్తుంది కదా. మనకి వచ్చేసి పత్తి బోదలు పెద్ద బోదలు కాబట్టి అక్కడక్కడ పత్తి బోదకు వచ్చేసి మనకి బోదకు వచ్చి ఇటు సైడ్ ఒక సాలు, అవతల సైడ్ ఒక సాలు ఉంటుంది. అలాగే రెండు బోదలకు కలిపి 4 సార్లు అయితే రావడం అయితే జరుగుతుంది. అందువల్ల అక్కడక్కడ చిన్న చిన్న మండలు అనేది పోతున్నాయి. కనిపిస్తుంది కదా, అక్కడ ఒకసారి ఇక్కడ అక్కడక్కడ మండలు అనేది పోతున్నాయి. భూమిలో అనేది తేమ అయితే అసలు ఏం లేదు, అందుకనే కానీ భూమి అనేది బాగానే తెగుతుంది. కనిపిస్తుంది కదా, భూమిలో వచ్చి లైట్గా తేమ ఉంది, మరీ ఎక్కువ అయితే లేదు. కరెక్ట్గా జానమందం అయితే లోపలికి అనేది తెగుతుంది దుక్కు వచ్చేసి. ఫ్రెండ్స్, మన బండి యొక్క మైలేజ్ కావాలంటే కామెంట్ బాక్స్లో మైలేజ్ అనేది కామెంట్ చేయండి. నేనైతే మైలేజ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మన బండి వచ్చేసి ఏ ఇంప్లిమెంట్కి ఎంత మైలేజ్ ఇస్తుంది అనేది తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తా. కనిపిస్తుంది కదా మెస్ అనేది ఎలా పట్టేసిందో దువ్వ. మనకు వచ్చేసి 7 అడుగులు రోటావేటర్ కాబట్టి మనకి అటు ఇటు సాగులు అయితే పోవట్లేదు. లేదంటే చుట్టుకొక సాలు బంధం చెట్లు అయితే పోవడం అయితే జరుగుతుంది. 7 ఫీట్ కాబట్టి 4 సాగులకి కరెక్ట్గా సరిపోని వస్తుంది. అప్పటికే ఇంకా అక్కడక్కడ పోతూనే ఉన్నాయి.
కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బండి కన్నా నాకు రెండింతలు ఉంది ఒక్కొక్క మొక్కజొన్న చెట్టు వచ్చేసి. కనిపిస్తుంది కదా ఎంత ఎత్తు ఉందో, బండికి డబుల్ ఉంటుంది. బండి సైలెన్సర్ మీద ఇంకా ఎత్తే ఉంది, కనిపిస్తుంది కదా. దుమ్ము అనేది కొంచెం పర్లే. మరి నిన్నైతే మా సొంత రోటావేటర్ అనేది వేసాము మిర్చి తోటలో. అదైతే దుమ్ము అనేది అసలు బండి అనేది కానరాలేదు దుమ్ముకి. దీంట్లో కాస్త దుమ్ము అనేది కాస్త పర్లేదు, దుమ్ము మరీ అంత లేకట్లేదు. కొంచెం దుక్కులు అనేది కొంచెం లైట్గా తేమ ఉంది, మరీ తేమ కాకుండా లైట్ తేమ ఉండడం వల్ల దుమ్ము అనేది లేకట్లేదు, లైట్గా అయితే లభిస్తుంది. మన బండికి వచ్చేసి ఈరోజు అయితే ఈ కిరాయి వచ్చింది కదా, చూశారు కదా. మనకి రేపు ఎప్పటి నుంచి మనకి సీజన్ అనేది అయితే స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. పత్తి కెట్టలు తీసేయాలని, పత్తి కెట్ట రోటావేటర్లని, మిరపకెట్ట రోటావేటర్లని ఇలాంటి కిరాయిలు అయితే వస్తూనే ఉంటాయి. డైలీ ప్రతి రోజుకి ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చిన్న రిక్వెస్ట్, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా కొంచెం ఫాలో చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా కొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మన ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చేసి bhavanitractorvlogs. ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ నేమ్ కూడా ఇదే నేము. ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయాలని కోరుకుంటున్నాను. Hi friends, bye.